ఏంటో గసి పెడుకున్నావు రాక్షసిగా.
ఈ ఒక్కరోజు ఆగితే రాష్ట్రంలో ఇక వర్షాలే వర్షాలు. రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక మూడు రోజుల పాటు విస్తృతంగా వర్షాలు పడతాయని ఏపీ వాతావరణ వాతావరణ శాఖ ఈపాటికే ప్రకటించడం మనం చూసాం. ఈరోజు నైరుతి పవనాలు తాకనున్నట్టు ప్రకటన కూడా చేశారు ఆల్రెడీ. భారీ వర్షాలంటే అలా ఇంట్లో అల్పపీడనం ఏర్పడి తర్వాత వాయుగుండంగా మారి రాష్ట్రం నలుమూలల రాష్ట్రం మొత్తం కూడా అన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ గుడ్ news ప్రకటించింది. ఇది రైతులకి ఎంతో మేలు చేయనుంది. తెలుగు రాష్ట్రాలు రెండు తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ చల్లని కబుర్లు చెప్పినట్టే వరుసగా ఒక నాలుగు ఐదు నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల పాటు ఐ నాలుగు ఐదు రోజులు విస్తృతమైన స్థాయిలో వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఏపీకి అయితే హై అలర్ట్ ప్రకటించింది ఆల్రెడీ. ఈరోజు ఉదయం నుంచి అసలు ఎండ దంచి కొడుతుంది మామూలుగా కొట్టట్లా. దాన్ని ఏమంటారంటే మూగ ఎండ అంటారు. సాయంత్రానికి వచ్చేసరికి భారీ వర్షం మాత్రం వర్షం పడే అవకాశం అయితే ఏమో హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఏపీలో ఒక సాంప్రదాయం ఉంది, భారీ వర్షాలు కురవాలంటే అల్పపీడనమో లేకపోతే వాయుగుండమో ఏర్పడాలి. అలా ఏర్పడితేనే వర్షాలు మనకి కురుస్తాయి. కాకపోతే ఈసారి మనకి ముందస్తే వర్షాలు పడతాయని ఒక శుభవార్త తెలిసింది. మామూలుగా అయితే జూన్ తర్వాత జూన్, జూలై, ఆగస్టులో ఆగస్టు తర్వాత అట్లా పడే వర్షాలు. కాకపోతే ఈసారి జూన్ ముందు నుంచే మనకు ఆల్రెడీ మేలోనే వర్షాలు పడ్డాయి. ఈ పాటికి చాలాసార్లు పడ్డాయి. ఇక ఈరోజు ఆగితే ఇక దాదాపు ఈ నెలాఖరు వరకు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే చాలా స్పష్టంగా పేర్కొంది.
ప్రజెంట్ అయితే మనకు ఫార్టీ డిగ్రీస్ ఉంది. ఈ మోగ ఎండగా కనిపిస్తున్నా కూడా ఫార్టీ డిగ్రీస్ ఉంది. క్లౌడ్స్ బాగా దట్టంగా క్లౌడ్స్ ఉన్నాయి.
ఈరోజు సాయంత్రం లోపు నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని భారత వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇరవై నాలుగో తేదీ కల్లా ఇది ఈశాన్య దిశగా పయనించి మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడుతుందని చెప్తున్నారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీ అన్ తర్వాత అది ఇంకా బలపడి తుఫానుగా మారి ఒడిస్సా తీరం వైపు రావడానికి అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. తుఫాను అంశంపై ఈ నెల ఇరవై రెండవ తేదీన మరింత స్పష్టత రానుంది. అంటే ఈరోజే. ద్రోణి ప్రభావంతో వర్షాలు తమిళనాడు ప్రాంతంలో ఆవర్తనం మహారాష్ట్ర నుంచి తమిళనాడు వరకు కొనసాగుతున్న ద్రోణి ప్రభావంతో దక్షిణ భారతదేశంలో ఈ నెల ఇరవై మూడు వరకు భారీ వర్షాలు కురుస్తాయి. ఈ ద్రోణి ప్రభావంతో ఏపీలో రాబోయే ఐదు రోజుల పాటు తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురము, మన్యం, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, చిత్తూరు, తిరుపతి, అనంతపురం, సత్య సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి వర్షాలు, ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని, కొన్ని జిల్లాల్లో ఉరుములతో కూడిన ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలు కూడా వీస్తాయని చెప్తా ఉంది. ఇంకా రాయలసీమ మీదుగా పుదుచ్చేరి, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందట. ఏపీ, తెలంగాణ, యానం తదితర ప్రాంతాల్లో రాబోయే వారం రోజుల పాటు ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన బలమైన గాలులు వీస్తాయి. నైరుతి ఋతుపవనాలు ఆదివారం అండమాన్ నికోబార్ దీవులను తాకనున్నాయి. ఈ నెల ముప్పై ఒకటి తేదీ నాటికి కేరళ తీరాన్ని తాకనున్నాయి. వచ్చే నెల ఐదవ తేదీ నాటికి రాయలసీమ మీదుగా ఏపీలోని ప్రవేశించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఉభయ గోదావరి, ఏలూరు, కృష్ణా, పార్వతీపురం, మన్యం, శ్రీ అల్లూరి సీతారామరాజు, చిత్తూరు, తిరుపతి, కడప, అన్నమయ్య, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షం పడే అవకాశం ఉందని పేర్కొంది. ఇది విషయం. గతానికి భిన్నంగా ఈసారి మే నెలలోనే భారీ వర్షాలు మొదలైనాయి. మంచి ఎండాకాలంలో కురుస్తున్న అకాల వర్షాల కారణంగా అనేక ప్రాంతాల్లో రైతులు ఇబ్బందులను ఎదుర్కొన్నారు. గత సంవత్సరం కంటే ముందే ఈసారి నైరుతి ఋతుపవనాలు చురుగ్గా వ్యాపిస్తున్నాయి. వాతా వర్షాలు కూడా ముందుగానే కురుస్తాయని వాతావరణ శాఖ ఈ పాటికే వెల్లడించింది. రెండు రోజుల క్రితమే అండమాన్ తీరాన్ని తాకిన నైరుతి ఋతుపవనాలు మే ముప్పై ఒకటి తేదీ నాటికి కేరళ తీరాన్ని, జూన్ మొదటి వారం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ప్రవేశిస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో ఏర్పడే ద్రోణి రేపటిలోగా అల్పపీడనంగా మారుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇది ఆ తర్వాత వాయుగుండంగా బలపడుతుందని, దాని ప్రభావంతో ఏపీలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా లేకపోలేదని పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తుఫానుగా బలపడేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పటికీ అది బలపడిన తర్వాత ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల వైపు పయనిస్తుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అదే కారణం జరిగితే ఏపీకి తుఫాను ముప్పు తప్పినట్లేనట. రానున్న ఐదు రోజుల్లో ఈ ప్రాంతాల్లో వర్షాలు. ఉపరితల ద్రోణి కారణంగా దక్షిణాది రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత భారత వాతావరణ శాఖ పేర్కొంది. వచ్చే ఐదు రోజులు కోస్తాంధ్ర, యానం, తెలంగాణ, రాయలసీమ ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని పేర్కొంది. అంతేకాదు తమిళనాడు, పుదుచ్చేరి, లక్షద్వీప్, కర్ణాటక తదితర ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన ఓ మోస్తరు వర్షం నమోదవుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇదిలా ఉంటే ఉపరితల ద్రోణి ప్రభావంతో నేడు పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే రాయలసీమలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షం పడే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల సంస్థ ఎండి రోమ్కి కూర్మనాథ్ పేర్కొన్నారు.
ముందస్తు వర్షాలు, తెలంగాణకు వారం రోజుల పాటు వానగండం, ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్. తెలుగు రాష్ట్రాలలో ముందస్తు వానాకాలం వచ్చింది. ప్రతి సంవత్సరం జూన్ ఐదో తరగతి తర్వాత కాస్త చల్లబడే వాతావరణం ఈసారి ముందుగానే చల్లబడింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వర్షాలు కురవడం వల్ల అందుకు కారణంగా మరి మారింది. మే నెలలోనే వాతావరణం చల్లబడ్డట్టుంది. గత రెండు రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో కురుస్తున్న వర్షాలతో వాతావరణ శాఖ ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇది పాత వార్త. ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ప్రకటించింది. వరంగల్, నల్గొండ, కరీంనగర్, రంగారెడ్డి, ఆదిలాబాద్, మహబూబ్నగర్, హైదరాబాద్ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని. సో ఇప్పుడు ప్రకటి ఇప్పుడు పేర్కొన్న జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అయితే మే ముప్పై ఒకటి తేదీన ముందస్తుగానే దేశంలోకి నైరుతి పవనాలు ప్రవేశించనున్నాయని వాతావరణ భారత వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించింది. ఈసారి తీవ్రమైన ఎండలు నమోదు కావడంతో వర్షాలు కూడా అదే స్థాయిలో ఉండనున్నాయి. అధిక ఉష్ణోగ్రతలు నమోదైన సమయంలో క్యుములోనింబస్ మేఘాలను ఏర్పడి అకస్మాత్తుగా కుండపోత వర్షాలు కురుస్తాయి. ప్రస్తుతం తీవ్రమైన ఎండలు రాష్ట్రంలో లేనప్పటికీ గత నెలలో నమోదైన ఎండల నేపథ్యంలో ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు అన్నదాత కన్నీరు తెప్పిస్తున్నాయి. ఇప్పటివరకు సాధారణ కంటే ఎక్కువ వర్షపాతం, నైరుతి ఋతుపవనాలు ఆగమనానికి సానుకూల పరిస్థితులు ఏర్పడడంతో ఆవర్తనాలు ఏర్పడుతున్న క్రమంలో వర్షాలు పడుతున్నాయి. ఇది ఇలా ఉంటే మార్చి నుంచి మే పద్దెనిమిది వరకు రాష్ట్రంలో యాభై ఒకటి పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావాల్సి ఉండగా అరవై ఆరు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మూడు జిల్లాల్లో ఇప్పటి వరకు సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురిశాయి.
ఈ వర్షంతో పాటు ఈరోజు ఎక్కడ చూసినా ప్రధానమైన వార్త ఏంటంటే బెంగళూరులో రేవ్ పార్టీ విషయం. నటి హేమ మరో వీడియో ఈసారి బిర్యానీతోటి ఒక వీడియో రిలీజ్ చేసింది ఈరోజు. బెంగళూరు రేవ్ పార్టీ తెలుగు రాష్ట్రాలను ఇటు టాలీవుడ్ను కుదిపేస్తుంది. ఈ రేవ్ పార్టీకి టాలీవుడ్ ప్రముఖులు హాజరయ్యారని వార్తలు రావడంతో తెలుగు సినీ పరిశ్రమలో ఇది ఒక హాట్ టాపిక్గా మారింది. అయితే ఇప్పటికే హీరో శ్రీకాంత్, హే నటి హేమ తనకు రేవ్ పార్టీతో ఎలాంటి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చారు. అయితే హేమ ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నారని ఏకంగా బెంగళూరు సిటీ కమిషనర్ దయానంద్ క్లారిటీ ఇచ్చారు. అయితే ఆమె తాను రేవ్ పార్టీలో పాల్గొనలేదని చేసిన వీడియో తప్పుదారి పట్టించడం కోసమే చేశారని కూడా ఆయన పేర్కొన్నారు. ఈ వీడియో ఎలా చేశారన్న దానిపై విచారణ చేస్తున్నామని కూడా పేర్కొన్నారు. మరో వీడియో రిలీజ్ చేసిన హేమ ఈరోజు ఇదిలా ఉంటే బెంగళూరు రేవ్ పార్టీలో తాను పాల్గొనలేదని, తాను హైదరాబాద్లోని ఓ రిసార్ట్లో చిల్ అవు చిల్ అవుతున్నానని నిన్న ఒక వీడియో రిలీజ్ చేసిన హేమ ఈరోజు మళ్ళీ కొత్తగా ఇంకో వీడియోని రిలీజ్ చేశారు. ఇక ఈ వీడియో ద్వారా తనకు బెంగళూరు రేవ్ పార్టీతో ఎలాంటి సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేశారు. బిర్యానీ చేస్తున్న వీడియో పోస్ట్ చేసిన హేమ చెప్పదలుచుకున్నది ఇదే. అసలు తనకేం తెలియదన్నట్టుగా తన ఇంట్లో ఉండి హ్యాపీగా వంట చేస్తున్నట్లు బిర్యానీ తయారు చేస్తున్న ఒక వీడియోని హేమ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. అసలు బెంగళూరులో జరుగుతున్న దానిపై తనకు ఎలాంటి సంబంధం లేనట్టుగా బెంగళూరు పోలీసులు చెబుతున్న హేమ ఇంకొకరు నేను కాదు అన్నట్టుగా హేమ వీడియో చేసి పెట్టడం ఇందులో ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. బెంగళూరులో రేవ్ పార్టీ నానా పాటలు పడుతున్న హేమ తను హైదరాబాద్లోనే ఉన్నానని చెప్పేందుకు బిర్యానీ తయారు చేస్తున్న వీడియోను హేమ రిలీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. పాపం మొత్తానికి బెంగళూరు రేవ్ పార్టీ నటి హేమకు బాగా తిప్పలు తెచ్చిపెట్టింది. పదే పదే ఈ పార్టీలో ఆ పార్టీలో ఉంది నేను కాదని చెప్పుకోవడానికి చెప్పుకోవడానికి ఆమె పడుతున్న పాటలు అన్నీ ఇన్ని కాదు. ఏదేమైనా ప్రస్తుతం బెంగళూరు రేవ్ పార్టీలో హేమ ఎపిసోడ్ మాత్రం మరింత ఆసక్తికరంగా మారింది. Anyhow, thank you, thank you very much.